శ్రీమాత్రే నమః. నేను మళ్ళీ వచ్చిన. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Happy new year. Happy new year రోజు ఈ ఛానల్లో ముగ్గు వేసి చెప్పలేదు నా సబ్స్క్రైబర్స్కి, అందువల్ల ఈరోజు చెప్తున్నానండి. ప్రతి ఒక్కరికి ఈ సంవత్సరము ఆంగ్ల నూతన సంవత్సరంలో మీరు అనుకున్న పనులన్నీ మంచిగా జరగాలి. రెండు వేల ఇరవై ఐదు మీకు అందరికీ కలిసి రావాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే నాకు ఇంకో ఛానల్ ఉందండి. ఆ ఛానల్ ద్వారా సబ్స్క్రైబ్ చేసుకున్న ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ చెప్పాను. ముగ్గుల ఛానల్లో ప్రత్యేకించి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి ఎవరికి హ్యాపీ న్యూ ఇయర్ చెప్పలేదు కాబట్టి కొంచెం లేట్గా చెప్తున్నాను, అందువలన సారీ అందరికీ. నేను గీతల ముగ్గులు, వేరే ముగ్గులు అన్నీ వేయగలుగుతాను. కాకపోతే ఏంటంటే మా ఇంటి ముందర మార్బుల్స్ ఉంటాయండి. మార్బుల్స్ మీద చాక్ పీస్తో వేసేటప్పుడు కనబడదు, ఎండిన తర్వాత కనబడుతుంది. అందువల్ల నేను వేసి చూపించలేకపోతున్నాను. నాకు ఈ స్లేట్ మీద బుక్లో వేసే కన్నా నీట్గా వస్తుంది కింద వేసేటప్పుడు. ముగ్గుతోనైనా బాగా వేయగలుగుతాను. నాకు ఇంత నీట్గా రావట్లేదు అనేది నాది నాకు అర్థమవుతుంది. కాకపోతే తప్పని పరిస్థితిలో వేయాల్సి వస్తుంది. అలాగే ఈసారి ట్రై చేస్తానండి. జాజుతో వేయడానికి చాలామంది వేస్తున్నారు కదా, జాజుతో వేయడానికి ముగ్గును ఖచ్చితంగా ట్రై చేస్తాను. వైట్ బండల మీద అయినా జాజు కనబడుతుంది కదా, మీకు నచ్చేలా వేస్తానండి. నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Like, share, subscribe. Bye friends.